సిస్టర్స్, ఈ రోజు మనం డైలీ వేర్ జార్జెట్లో కలర్ చార్ట్ చూడబోతున్నామండి. 3 to 4 designs వరకు మనకి ఇందులో అవైలబుల్ ఉన్నాయి. అందుకనే మనం ఈ వీడియోని Anshu Tuffy Sareesలో మాత్రమే మేము వీడియో అప్లోడ్ చేస్తున్నాం. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంటుంది, చూడొచ్చు. ఎవ్రీడే వీడియోస్ ఉంటాయండి. డైలీ వేర్ సారీస్ అని యూట్యూబ్ ఛానల్లో కూడా వీడియో పెట్టాము. చాలా ఫాస్ట్గా అయితే సేల్ అయిపోయినాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా చూసి ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ప్రాసెస్ కూడా ఒకసారి చెప్తాను. ఈ శారీ మీకు ఏదైతే నచ్చుతుందో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఉన్న నంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అయ్యి ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మీ నెంబర్ మీద మేము శారీ పక్కన పెడతాం. పెట్టిన తర్వాత మీకు స్కానర్ పెడతారు, పే చేయమని చెప్తారు. 5 మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ శారీ మేము ఇంకెవరికైనా ఇచ్చేస్తాం. అదైతే గుర్తుపెట్టుకోండి, ఎక్కువసేపు హోల్డ్ చేయడానికి ఉండదు. మేము ఏదైతే పార్సిల్ చేసిన తర్వాత కొరియర్ ప్యాక్ ఏదైతే మీకు పెడతామో దాని మీద కొరియర్ ట్రాకింగ్ నంబర్ ఉంటుంది, చూసుకోండి. ఓకే, అది జాగ్రత్త చేసుకునే బాధ్యత, ప్యాకింగ్ జాగ్రత్త చేసుకునే బాధ్యత మీదే ఉంటుందండి. మీ ఇంటికి మీ పార్సల్ రీచ్ అయ్యి శారీ అంతా ఓపెన్ చేసి బాగుంది అనుకునే వరకు అది డిలీట్ చేసుకోవద్దు. మా దగ్గర డిలీట్ అయిపోతున్నాయి కాబట్టి నేను క్లియర్గా మీకు మెన్షన్ చేస్తున్నా. ఇప్పుడు చూడండి ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ అనేది ఇక్కడ పెట్టానో. దీంట్లో మనకి బాతిక్ డిజైన్తో ఉన్నటువంటి జార్జెట్ శారీస్ కూడా ఉన్నాయి. చాలా కలర్ఫుల్గా ఉంటుంది. వీడియో కొంచెం లెంతీగా ఉన్నా కూడా ఒక 5 to 8 sets వరకు అయితే మనకి రెడీగా ఉన్నాయి. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇవన్నీ కూడా క్లియర్గా ఓపెన్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను కట్టుకున్న దాంట్లోనే కలర్స్ చూపిస్తున్నానండి. నేను కట్టుకున్న చీర మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇది వచ్చేసి శారీ నెంబర్ 2. మీరు నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం కంపల్సరీ పెట్టుకోవాలి, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది మనకి లైట్ శాండిల్ ఎల్లో కలర్ అండి. ఇవన్నీ కూడా మనకి కూల్ కలర్సే అనమాట. లైట్ కలర్స్ వస్తాయి, చాలా బాగుంటాయి. మెటీరియల్ అయితే మీరు అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. టోటల్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. పెద్ద పెద్ద ఫ్లవర్స్తో ఇట్లా డిజైన్ చేశారు. ఫ్లోరల్ ప్రింట్ మాత్రం సేమ్ కలర్తోనే కంటిన్యూ అవుతుందండి శారీ అంతా కూడా. దీనికి మనకి పళ్ళు కూడా ఉంటుంది సపరేట్గా. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి 2. మీరు నంబర్ లేకుండా మాత్రం స్క్రీన్ షాట్ పెడితే మా పిల్లలు మళ్ళీ నంబర్ పెట్టండి అని అడుగుతారు. మళ్ళీ నంబర్ ఒకసారి పెడుతున్నాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ నెంబర్ 3 నేను జస్ట్ ఇలా చూపిస్తున్నానండి. నార్మల్గా శారీ అంత డిజైన్ ఎలా వస్తుంది ఏంటి అనేది మాత్రమే. నేను కట్టుకున్న శారీస్లోనే ఇవి మనకి కలర్స్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే చాలా వచ్చాయండి. ఇది మనకి pink colour, baby pink colour మీద ఇట్లా గ్రే అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో బిగ్ సైజ్ ఫ్లోరల్ ప్రింట్. అసలు ఫ్యాబ్రిక్ గురించి అయితే మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదు, అంత మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది మనకి పళ్ళు అండి. పళ్ళు తర్వాత ఇది బ్లౌజ్ పార్ట్ అనేది ఇట్లా సెల్ఫ్ కలర్, అంటే మెయిన్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్లో మనకి పళ్ళు అయితే ఇచ్చారు. ఇది శారీ నెంబర్ వచ్చేసి 3.
శారీ నెంబర్ 4 సేమ్ డిజైన్లో just colour change, blue colour అనమాట, లైట్ బ్లూ కలర్. ఫ్లవర్స్ చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. మెటీరియల్ కూడా చాలా మెత్తగా ఉంటుంది, ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇందులో కూడా మనకి ఇది పళ్ళు పార్ట్, ఇది లాంగ్ ఫ్రాక్స్కి కూడా మనం డిజైన్ చేయించుకోవచ్చు. అలాగే డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా మాత్రం శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఏది కూడా ఆర్డర్ చేసుకోవద్దు. నేను వేసుకున్నటువంటి జ్యువెలరీ కూడా నేను మీకు చూపిస్తాను. ఇది శారీ నెంబర్ 4. శారీ నెంబర్ 5, ఇది కనకాంబరం కలర్ కాంబినేషన్ శారీ అండి. కలర్ మాత్రం కేక ఉంది. ఇందులో వచ్చిన అన్ని కలర్స్ కూడా స్పెషల్గానే ఉన్నాయి. ఏ కలర్ ఉన్న వాళ్ళు కట్టుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్ అండి. పళ్ళు అనేది ఇలా వచ్చింది. మనం ఎప్పుడూ కూడా 2 బ్రాండ్స్ అయితే యూజ్ చేస్తాము, అకీరా అండ్ వెన్నెలా జార్జెట్. ఈ రెండే ఎక్కువ 99% తెప్పిస్తాము. ఇంకా వేరే ఫ్యాబ్రిక్ ఏదైనా తెచ్చాము అంటే కనుక అది క్లాత్ క్వాలిటీ బాగుంది అంటే మాత్రమే తీసుకొస్తాము. శారీ నెంబర్ 6 లైట్ వంగ పువ్వు రంగులో వచ్చిందండి శారీ అంతా కూడా. కలర్ కాంబినేషన్ అంతా చాలా బాగుంది. అలాగే ఈ శారీలో మనకి పళ్ళు వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. ఈ శారీలో బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ సెల్ఫ్ డిజైన్లో వచ్చింది. ఒకసారి నేను ఇలా పెట్టుకుని చూపిస్తాను శారీ ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా మంచిగా ఉన్నాయి. అంటే దీంట్లో ఇదొక కలరే కాదండి, స్పెషల్గా అన్ని కలర్స్ కూడా లైట్ కలర్స్, కూల్ కలర్స్ ఇచ్చారు. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తా. శారీ నెంబర్ 7 రామా బ్లూ, రామా గ్రీన్ అంటారు కదా అండి, పాలపిట్ట రంగు అంటారు కదా, ఆ కలర్లో మనం శారీ అయితే చూస్తున్నాము. మెటీరియల్ గురించి మాత్రం ఇంకా ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. రోజువారీ శారీసే ఎక్కువ మంది అడుగుతున్నారు, అందుకోసమని పెడుతున్నాం అనమాట. రోజుకు 2 వీడియోలైనా పెడుతున్నాం. అలాగే డైలీ వేర్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో కూడా మనం ఈ శారీస్ అయితే పెడుతున్నాం. నంబర్ వచ్చేసి 7 అండి. ఒకసారి నేను పెట్టుకుని కూడా చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది ఏంటి అనేది. శారీ లుక్ కానీ మనకి కలర్ కాంబినేషన్ కానీ కేకా ఉంటుంది అనమాట. నేను జస్ట్ బ్లాక్ కలర్ బ్లౌజ్ మీద వేసుకుని చూపిస్తున్నాను. ఇదే శారీకి దీంట్లో వచ్చినటువంటి బ్లౌజ్ కనుక వేసుకుని మీరు కట్టుకుంటే మాత్రం కేక్ ఉంటుంది. Sari number 8 cool orange colour, చాలా కూల్ కలర్ అండి. ఆరెంజ్ కలర్లో బాగుంది కలర్ కాంబినేషన్. చూడండి ఒకసారి ఎలా ఉంది అనేది. మీకు ఇంకా కెమెరాకి కొంచెం లైట్గా కనిపిస్తుంది కానీ ఇది చూడగలిగేంత మంచిగా అయితే కనిపిస్తుంది. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి పళ్ళు దగ్గర ఇచ్చారు సిస్టర్స్. ఇవి చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంది. దీంట్లో చూసారా ఎన్ని కలర్స్ వచ్చాయో. ఇప్పటి వరకు మనం ఆల్మోస్ట్ 7 కలర్స్ అయితే చెప్పుకున్నాము. ఇది 8 నెంబర్, దీని నెంబర్ వచ్చేసి 8. ఏమి పెట్టట్లేదు స్టేటస్లో, అలా జస్ట్ శారీస్ తొందరగా అయిపోతున్నాయి కాబట్టి మళ్ళీ వాటికి ఛాన్స్ అవసరం లేదనిపించింది, స్నాప్స్ తీసుకోవాల్సిన అవసరం. ఇదే డిజైన్లో ఒకే ఒక కలర్ ఉంది, లాస్ట్ అండ్ ఫైనల్. అంటే వీడియో ఎండింగ్ కాదండి, ఈ కలర్ కాంబినేషన్ ఈ డిజైన్కి లాస్ట్ శారీ చూపిస్తా. నెక్స్ట్ వన్ వచ్చేసి శారీ నెంబర్ 10. నంబర్తో సహా మిస్ అవ్వద్దు. ఇది మనకి 9 సారీ 9 నెంబర్ అండి. 9 తీసుకోండి నెంబర్, స్క్రీన్ షాట్. ఇది లైట్ వంగ పువ్వు రంగు అండ్ గ్రే కలర్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో సేమ్ అలా వచ్చిందండి. కలర్ కాంబినేషన్ మాత్రం కూల్ అండ్ ప్లెజెంట్ కలర్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు, అలాగే సేమ్ కలర్లోనే బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చారు. ఇదిగోండి ఇలా ఇలా ఉంటుంది శారీ. మీరు కట్టుకుంటే కనుక శారీ లుక్ ఇలా ఉంటుంది. ఇప్పటి వరకు ఒక డిజైన్లో కలర్ చార్ట్ అయితే చూసారు. నేను కట్టుకున్న శారీ వచ్చేసి మీకు లాస్ట్లో చూపిస్తానండి. అన్ని డిజైన్స్ అయిపోయిన తర్వాత అప్పుడు నేను నుంచుని ఒకసారి మీకు ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అర్థమవుతుంది. ఇప్పుడు నేను వేరే డిజైన్ చూపిస్తాను. శారీ నెంబర్ 10, ఇది కలర్ఫుల్గా ఉంటుంది. ఇంతకుముందు మనం చూసింది కూల్ కలర్స్లో చూసాం, డిజైన్ చేంజ్లో చూసాం. ఇది టోటల్గా డిజైన్ చేంజ్, షేడెడ్ బోర్డర్స్లో బాతిక్ ప్రింట్లో మనకి జార్జెట్ మెటీరియల్ అయితే చూస్తున్నామండి. ఇది మనకి వెన్నెలా జార్జెట్ అనమాట. శారీ నెంబర్ వచ్చేసి 10 నెంబర్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయడం మాత్రం మర్చిపోవద్దు, కంపల్సరీ నంబర్ కావాలి. మీరు ఒకవేళ నంబర్ లేకుండా పెట్టినా కూడా మా పిల్లలు మళ్ళీ నంబర్ ప్లీజ్ అని అయితే కంపల్సరీ అడుగుతారు. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. బోర్డర్స్లో ఉంది కదా కలర్ నవీ బ్లూ, ఆ కలర్లో బ్లౌజ్. ఇది పళ్ళు. ఓకే, బోర్డర్స్లో కూడా మనకి బాతిక్ డిజైన్తో బోర్డర్ అయితే ఇలా ఇచ్చారు రెండు పక్కలా కూడా. మధ్యలో అంతా ఇలా ఉంటుంది. ఒక్కసారి బోర్డర్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది శారీ. చాలా మెత్తగా ఉంటుంది సిస్టర్స్ శారీ చూస్తే మాత్రం. నంబర్ వచ్చేసి 10. దీంట్లో 4 కలర్స్ మాత్రమే ఉన్నాయి, 4 కలర్స్ చూపిస్తా. శారీ నెంబర్ 11, నంబర్తో సహా ఒకసారి శారీ కూడా ఇలా చూడండి ఎలా ఉంది అనేది మీకు ఐడియా వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలర్ కాంబినేషన్. లైట్ ఆరెంజ్ కలర్కి మనకి గ్రేప్ కలర్తో బోర్డర్స్ అయితే ఇచ్చారు. క్లాసీగా ఉంది, నిండుగా కూడా కనిపిస్తుంది. కట్టుకున్నా కూడా ఎంత దూరం నుంచి అయినా చక్కగా కనపడుతుంది డిజైన్ అయితే మాత్రం. ఈ బాతిక్ డిజైన్కు ఉన్నటువంటి స్పెషాలిటీయే అంత అండి. బోర్డర్స్లో ఏదైతే కలర్ ఇచ్చారో ఆ కలర్తో మనకి ఇక్కడ బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి 11. శారీ నెంబర్ 12, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి copper sulphate blue and peacock blue కలర్లో లైట్ కలర్ వస్తుందండి. దానికి నావీ బ్లూ కలర్తో చక్కగా బోర్డర్స్ ఇచ్చారు. మెయిన్ కలర్ కాంబినేషన్ అయితే ఇదన్నమాట. ఇలా ఉంటుంది మెయిన్ కలర్ కాంబినేషన్. మీరు ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి, ఎక్కువ ల్యాగ్ చేయకుండా స్క్రీన్ షాట్ తీయండి, తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. పెట్టి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే పక్కన పెడతామండి. లేకపోతే 4 స్క్రీన్ షాట్స్ పెట్టేసి ఉన్నాయా అంటే ఉంటే ఉన్నాయని చెప్తాం, కానీ అది మీకు మేమేం కన్ఫర్మేషన్ ఇచ్చినట్టు కాదు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది శారీ నెంబర్ 12. శారీ నెంబర్ 13, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మన లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అన్నమాట. ఇది కొంచెం శాండిల్ ఎల్లో కలర్ కాంబినేషన్కి చాక్లెట్ బ్రౌన్ కలర్తో 2 సైడ్స్ కూడా బోర్డర్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగున్నాయండి మనకి కలర్ కాంబినేషన్స్. అంటే 2 డిజైన్స్ చూస్తున్నాం ఈ వీడియోలో. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. డైలీ వేర్ శారీస్ అంటే మనకి రోజువారీకి చక్కగా పనికొస్తాయండి. ఎక్కువ కాస్ట్లీ పెట్టి కొనాల్సిన అవసరం లేదు. ఇది మనకి ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. చక్కగా నార్మల్ వాష్ చేసుకుని కంఫర్టబుల్గా కట్టుకోవచ్చు. ఇలాంటి కలర్ఫుల్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఎవ్రీడే వీడియోస్ చేస్తూ ఉంటాము. మీరు చక్కగా చూడండి శారీస్ అన్నీ కూడా చూసి మీకు శారీస్ నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఆర్డర్ చేసుకోవద్దు. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఉంది కదా, ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇది శారీ నెంబర్ 1 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది వచ్చేసరికి గ్రీన్ యాపిల్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. శారీ అంతా కూడా చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది. ఇది మనకి పళ్ళు పార్ట్. అలాగే కింద మనకి జార్జెట్ మెటీరియల్తోనే బ్లౌజ్ అయితే కనిపిస్తుంది. ఓకే, కలర్ కాంబినేషన్స్ దీంట్లో చాలా బాగున్నాయండి. మీకు ఏ కలర్ నచ్చుతుందో ఆ కలర్ అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. Love you all. ఓ, ఇది చూపిస్తాను అన్నాను కదా సిస్టర్స్, నేను వేసుకున్నటువంటి ఈ నెక్ సెట్స్ మళ్ళీ వచ్చాయి. నేను చేయించుకున్నాను అనమాట, కొంచెం దగ్గరగా చేయించుకున్నాను. ఇక్కడ వరకు వస్తుంది, నా మెడ సన్నగా ఉంటుంది కాబట్టి. ఇదిగోండి, లెంత్ అయితే అసలు ఒరిజినల్ లెంత్ ఇంత ఉంటుంది. ఇది సపరేట్గా అయితే మేము ఆర్డర్స్ తీసుకోవట్లేదండి. చీరలతో పాటు ఏ చీరైనా తీసుకోండి, దాంతో పాటు కనుక ఆర్డర్ చేసుకుంటే కనుక మేము ఇది మీకు కొరియర్ చేయగలుగుతాము. దీనికైతే సపరేట్గా మేమేమి యాడ్ చేయట్లేదు. 180 రూపీస్ అండి. ఇది కోడ్ వచ్చేసరికి 1 నెంబర్ కోడ్. చక్కగా దీనికి ఎక్స్ట్రా మనం కొరియర్ ఛార్జో లేకపోతే ఎక్స్ట్రా ఒక 50 రూపీస్ దీని మీద మార్జినో వేసుకునేలాగా అయితే ఓకే. కానీ దీనికోసం అంత అమౌంట్ అనేది పెట్టడానికి నాకు అంత అనిపించలేదు. ఎందుకంటే ఇది సింపుల్ సింపుల్గా చక్కగా ఇలాంటి శారీస్ మీదకి వేసుకునేలాగా ఉంటుందన్నమాట. మంచిగా కనిపిస్తుంది. ఇంకా మీకు కావాలంటే చిన్నగా కూడా మీరు చేయించుకోవచ్చు అక్కడెక్కడన్నా ఇంటి దగ్గర. నేను ఇట్లాగే చేయమన్నాను, కానీ అతను నేను లేనప్పుడు కదా చేసింది, వాళ్ళు పంపిస్తారు కదా చేయమంటే కొంచెమే కట్ చేయించారు. నెక్స్ట్ టైం ఇంకొంచెం కట్ చేసేసి ఇంకా పైకి వెళ్ళేలాగా చేసుకుంటాను. ఓకేనా? నచ్చితే తీసుకోండి. ఓన్లీ 180 రూపీస్ మాత్రమే. సపరేట్గా జ్యువెలరీ అయితే ఇది ఆర్డర్ చేసుకోవట్లేదు. శారీతో పాటు అనుకోండి, శారీ మధ్యలో పెట్టేసేసి మేము ఇది మీకు పంపించగలుగుతాం. Love you all. Thank you.